చపాతీస్లోకి, రైస్లోకి, అన్నిట్లలోకి చాలా చాలా బాగుంటుంది అనమాట. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. మా సందులో పచ్చి చెనక్కాయలు అమ్మే వాళ్ళు వచ్చినారు, అందుకే అరుస్తున్నారు. సో ఒకటే ఒకటి రిక్వెస్ట్, పచ్చి కొబ్బరి దొరికితే పచ్చి కొబ్బరి వేసుకోండి. మనకి కుళ్ళిపోయింది కాయి పలగొట్టింటే, అందుకని ఎండు కొబ్బరి వాడాల్సి వచ్చింది. ఇంకా అదొక్కటే అనమాట తేడా. ఇంకా మొత్తం రెసిపీ ఇలాగే చేసుకోండి, చాలా రుచిగా వస్తుంది బీట్రూట్ ఫ్రై జీలకర్ర పొడితో, అలాగే కొబ్బరితో, ఇంకా పప్పుల పొడి, తెల్లవాయి మసాలాతో. పప్పుల పొడి వేస్తేనే ఆ మసాలా టచ్ అనేది యాడ్ అవుతుంది అనమాట. ఎందుకంటే దాంట్లో వెల్లుల్లి, కారము కొంచెం అవన్నీ ఉంటాయి కాబట్టి. అందులోనూ బీట్రూట్ కొంచెం స్వీట్ ఉంటుంది కదా, మనం వేసుకోవాలి కొన్నట్ల జీలకర్ర పొడి అట్లాంటివి. ఇంకా ఫైనలీ కొత్తిమీర వేసేసుకుంటే మన tasty tasty beet beetroot fry అయితే రెడీ అయిపోయింది అనమాట. కొంచెం జీలకర్ర పొడి, జీలకర్ర పొడి పడితేనట్లే బీట్రూట్ ఫ్రై అదిరిపోతుంది, ఎందుకంటే స్మెల్లే బాగుంది. ఉడకబెట్టుకోకపోయినా వేయించుకోవచ్చు ఆయిల్లో, కాకపోతే కొంచెం టైం పడుతుంది. మనకి పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ అయిపో అయిపోవాలనే వాళ్ళకి, టైం ఉండే వాళ్ళు కూడా అట్లే వేయించుకోవచ్చు, లేదా ఇట్లా ఉడికించుకోవచ్చు. ఎట్లయినా టేస్ట్ బాగుంటుంది, మీ ఇష్టం అది, మీరు ఎట్లా చేసుకుంటారో అది. Hello, welcome to my channel. ఈరోజు మా అమ్మ స్టైల్లో పచ్చి కొబ్బరి బీట్రూట్ ఫ్రై ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. సింపుల్గా, హెల్త్కి మంచిది, బ్లడ్ బాగా వస్తుంది. అండ్ ఇట్లాంటివి మంచి టేస్టీగా కూడా చేసుకుంటే టేస్టీ టేస్టీ ఉంటుందన్నమాట. అంటే హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. మా సందులో పచ్చి చెనక్కాయలు అమ్మే వాళ్ళు వచ్చినారు, అందుకే అరుస్తున్నారు. సో మరి రండి, ఇంకా లేట్ చేయకోకుండా ఈ బీట్రూట్ బయట చెక్ పైన చెక్కంతా తీసేసుకొని నీట్గా తురుముకొని, అలాగే పచ్చి కొబ్బరిని కూడా తురుముకొని బీట్రూట్ ఫ్రై ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. పీల్ అయితే చేసుకోవాలన్నమాట బీట్రూట్ని. బాగా ఎర్రగా ఉంది కదా, ఇది కట్ చేస్తాంలే. అండ్ మేము మా ఇంట్లో తక్కువ మంది కదా, అందుకే రెండు బీట్రూట్స్ని తీసుకున్నాము, రెండు బీట్రూట్లని ఎత్తిపెట్టేసినాము. ఇదిగో ఇలా రెండింటిని పీల్ అయితే చేసుకున్నాము. యాక్చువల్లీ చాలామంది పీల్తో చేస్తుంటారు, కానీ అది ఉడకదు. అది కాక ఇది నేలలో పండింటుంది కదా దుంప, అందుకనే అనమాట. ఒకసారి చూడండి, చేతులు పింక్ పింక్గా ఉండు, లెఫ్ట్ హ్యాండ్ చూపిస్తా, ఇది చూడండి, చేతులు అయితే పింక్ పింక్గా ఉన్నాయి, సూపర్ ఉన్నాయి కదా. ఇది న్యాచురల్ కలర్. సరే మరి దీనిని కట్ చేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. ఇలా చిన్న చిన్న స్లైసెస్ అయితే చేసుకోవాలన్నమాట, లేదంటే వేగవు బీట్రూట్స్. ఇలా స్మాల్ స్మాల్ స్లైసెస్ చేసుకొని మరి దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా చిన్నగా అయితే కట్ చేసుకోవాలన్నమాట, చాలా చిన్న చిన్న ముక్కలుగా. ఇవి కట్ చేసుకున్న తర్వాత దీంట్లో ఎక్కువ కలర్ ఉంటుంది, అందుకే చాలా మందికి తినాలనిపిదు అనమాట. అట్లా కాకోకుండా ఒక పది నిమిషాలు ఇట్లా నీళ్ళల్లో నానబెడితే ఈ బీట్రూట్ కలర్ అంతా వెళ్ళిపోతుంది, కూరకి కొంచెం తక్కువ కలర్ పడుతుంది. ఇది ఒక చిన్న టిప్పు. చాలా చిన్న కట్ చేసుకోవాలా. ఇగో ఇట్లా, ఇగో ఈ వాటర్ చూసినారా, ఇట్లాంటి రెండు మూడు సార్లు అట్లా చేస్తే వాటర్ వెళ్ళిపోతాయి, అదే రెడ్ కలర్ వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మనం ఫ్రై చేసేసుకోవడమే. మనం స్టవ్ పైన పెట్టేసుకుందాము. టెన్ మినిట్స్ స్టవ్ పైన పెట్టేస్తే లైట్గా ఉడుకుతాయి. ఆ తర్వాత మనం ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ ఎక్కువ తీసుకుంటాయి అన్నమాట ఇవి. అందుకని ఒక టెన్ మినిట్స్ అయితే స్టవ్ పైన పెట్టుకొని వేడి చేసుకుందాం. ఈ బీట్రూట్ని అయితే ఉడకబెట్టుకున్నాము, అంటే ఎక్కువ కాదు, ఒక థర్టీ పర్సెంట్ ఉడకబెట్టుకోవాలా. అలాగే బీట్రూట్ ఫ్రైలోకి ఫ్రెష్ కొత్తిమీర, పచ్చిమిరపకాయ చీలికలు, ఎర్రగడ్డలు, కొబ్బరి పొడి, కరివేపాకు, ఇవే అన్నమాట కావాల్సినవి. ఇంకా దీనిలోతోనే మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులోకి శన శనగపప్పు శనగపప్పు వేసుకోవాలా, ఉద్దిగుండ్లు, ఉద్దిబ్యాళ్ళు ఏదో ఒకటి మీ ఇష్టం, రెండు ఒకటే అంట. శనగపప్పు ఉద్దిబ్యాళ్ళు వేగినాయి, ఎర్రగడ్డలు వేసుకుందాం. చిన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు. చాలా సింపులే కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. బీట్రూట్ ఫ్రై హెల్త్కి మంచిది, అలాగే టేస్ట్ కూడా. కొంచెం పసుపు, అలాగే చీల్చి చీలికలు చేసుకున్న పచ్చిమిరపకాయలు ఒక రెండు. వద్దంటే స్కిప్ చేయండి, కానీ వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే బీట్రూట్ కొంచెం ఎంతైనా స్వీట్ తగులుతుంది కదా, ఈ పచ్చిమిర్చి ఉందనుకో నంజుకొని తినడానికి బాగుంటుంది. నా సజెషన్, మీరు వేసుకోవాలంటే వేసుకోండి, లేదంటే లేదు. అలాగే ఫ్రెష్ కరివేపాకు, ఎప్పుడైనా కర్రీస్లో ఫ్రెష్ కరివేపాకే వాడండి, కూరకి టేస్ట్ వస్తుంది. అదే ఫ్రై అయినా కూర అయినా ఏదైనా. ఎర్రగడ్డలు కొంచెం కలర్ వచ్చినాయి. ఇప్పుడు కొంచెం కారం పొడి, కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర పొడి. జీలకర్ర పొడి పడితే నట్లే బీట్రూట్ ఫ్రై అదిరిపోతుంది, ఎందుకంటే స్మెల్లే బాగుంది. మీరు కూడా ట్రై చేయండి జీలకర్ర పొడితో బీట్రూట్ ఫ్రై, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు ఇదంతా కొంచెం సేపు వేగల్లా. ఉడకబెట్టుకున్న బీట్రూట్ ముక్కల్ని అయితే వేసుకోవాలా.
లైట్గా ఉడకబెట్టుకోకపోయినా వేయించుకోవచ్చు ఆయిల్లో, కాకపోతే కొంచెం టైం పడుతుంది. మనకి పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ అయిపో అయిపోవాలనే వాళ్ళకి టైం ఉండే వాళ్ళు కూడా అట్లే వేయించుకోవచ్చు, లేదా ఇట్లా ఉడికించుకోవచ్చు. ఎట్లయినా టేస్ట్ బాగుంటుంది, మీ ఇష్టం అది, మీరు ఎట్లా చేసుకుంటారో అది. సో ఇప్పుడు మొత్తం నీట్గా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఉండాలా. ఒక ఐదు నిమిషాలు అయితే దీనిని ఉండనిద్దాం. బీట్రూట్ అయితే వేగిపోయింది, ఇంకా ఆల్మోస్ట్ డిష్ అంతా అయిపోయింది. కాకపోతే ఫైనల్గా కొబ్బరి పొడి వేసుకొని కొంచెం కలిపెట్టుకొని కొత్తిమీర వేసుకుంటే అయిపోతుంది. చపాతీలోకి అద్దిరిపోతుంది, రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది అనమాట. సో ఇంక ఇప్పుడైతే కొబ్బరి పొడి వేసేసుకుందాం. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే వేసుకోండి, ఎందుకంటే మేము పచ్చి కొబ్బరి తీసుకొని వచ్చినాం కానీ కాయ అనేది చెడిపోయిందనమాట. అందుకని ఎండు కొబ్బరి వేసినాము. ఇదిగో చూడండి, ఎండు కొబ్బరి వేసుకున్న తర్వాత బీట్రూట్ ఫ్రై రేంజే మారిపోయింది. చూసే కూడా చాలా ఎమ్మీగా ఉంది, ఇంకా తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మేమన్నా ఇంకా ఎండు కొబ్బరి వేసినాము, మీరు పచ్చి కొబ్బరి వేసుకోండి, అది ఇంకా బాగుంటుంది టేస్ట్. బట్ మేము టెంకాయ పలగొట్టితే అది కుళ్ళిపోయింది. సో ఇంకా అన్ఫార్చునేట్లీ ఇప్పుడు బ్రేక్ఫాస్ట్కి ఫాస్ట్గా చేసేయాలి కాబట్టి చేసుకోలేకపోయినాము. అంతా ఏంది పప్పుల పొడి వేసుకోవాలన్నమాట, టేస్ట్ బాగుంటుందంట. అది మిగిలిపోయిన కొబ్బరి పొడి ఏదో అనుకునేరు, గిన్నెలో అడుగున ఉంటే కొంచెము దాన్ని ఇప్పుడు వేసేసింది. చూడండి, పప్పుల పొడి వేస్తేనే ఆ మసాలా టచ్ అనేది యాడ్ అవుతుంది అనమాట. ఎందుకంటే దాంట్లో వెల్లుల్లి కారము కొంచెం అవన్నీ ఉంటాయి కాబట్టి, అందులోనూ బీట్రూట్ కొంచెం స్వీట్ ఉంటుంది కదా, మనం వేసుకోవాలి కొన్నట్ల జీలకర్ర పొడి అట్లాంటివి. ఇంకా ఫైనలీ కొత్తిమీర వేసేసుకుంటే మన tasty tasty beet beetroot fry అయితే రెడీ అయిపోయింది అనమాట. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంత సింపుల్గా బీట్రూట్ ఫ్రై చపాతీస్లోకి రైస్లోకి అన్నిట్లలోకి చాలా చాలా బాగుంటుంది అనమాట. చూసినారు కదా, ఇంత సింపుల్ రెసిపీ చూపించినాను మీకు. మీరు కూడా ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. ఒకటే ఒకటి రిక్వెస్ట్, పచ్చి కొబ్బరి దొరికితే పచ్చి కొబ్బరి వేసుకోండి. మనకి కుళ్ళిపోయింది కాయి పలగొట్టింటే, అందుకని ఎండు కొబ్బరి వాడాల్సి వచ్చింది. ఇంకా అదొక్కటే అనమాట తేడా. ఇంకా మొత్తం రెసిపీ ఇలాగే చేసుకోండి, చాలా రుచిగా వస్తుంది బీట్రూట్ ఫ్రై జీలకర్ర పొడితో, అలాగే కొబ్బరితో, ఇంకా పప్పుల పొడి తెల్లవాయి మసాలాతో. మీరు కూడా ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching. Bye bye.